హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. జానకీబాయి గారు మనకు రసం పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నారు. ఈ పొడి తయారు చేసుకోవడానికి ఏం కావాలో చెప్తున్నారు, విందాం.
1, 2, 3, 4. మీ ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ కావాల్సితే పెద్ద గ్లాస్ తీసుకోండి, తక్కువ క్వాంటిటీ కావాల్సితే మీరు కాఫీ తాగే ఇగో ఇలాంటి చిన్న గ్లాస్ తీసుకోండి. జీలకర్ర 4 గ్లాసులు వేస్తే
4 గ్లాసుల ధనియాలకు 1 గ్లాసు జీలకర్ర వేసుకోవాలి.
అలాగే 1 గ్లాసు మిరియాలు వేసుకోవాలి. కరివేపాకు మన ఇష్టం, ఒక పిడికెడంతా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకున్నా తప్పేమీ లేదు. మిరియాలు వేస్తున్నాం కాబట్టి మనం ఎండుమిర్చిని తగ్గించి వేసుకోవాలి. 1, 2, 3, 3, 3 వేసుకుంటే సరిపోతుంది. 3 మీద ఒక 5 6 ధనియాలు తీసుకుంటున్నాను. ధనియాలు వేపుతున్నాను. ఇది కొంచెం కలర్ మారింది, మంచి వాసన, ధనియాలు వేపిన వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు దాన్ని తీసి వేరే గిన్నెలోకి మార్చుకోండి. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర చిటపటలాడాలి, చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే దాని వాసన బయటికి వస్తుంది. అన్నీ డ్రై రోస్టే, ఏది ఆయిల్ ఒక్క మిరపకాయకు మటుకు చిన్న చుక్క నూనె వేసి వేయించుకోవాలి, ఎందుకంటే ఇల్లంతా ఘాటు అయిపోతుంది కాబట్టి. ఓపిక ఉంటేనే పొడి చాలా రుచిగా వస్తుంది. దేనికి అది వేయించుకోవాలి, దేని వేడి అవ్వే అది పద్ధతి దానికి ఉంటుంది కాబట్టి వేటికి అవి వేయించుకోవడమే మంచిది. అన్నీ ఒకసారి వేసి వేయించుకుంటే అవి సరిగ్గా వేగవు, చారుపొడి రుచి కూడా ఉండదు. మంచి వాసన వస్తుంది, జీలకర్ర సువాసన వచ్చింది, తీసేసాను, వేగింది. ఇప్పుడు మిరియాలు, 1 స్పూను మెంతులు, ఒకే ఒక స్పూను. చూస్తున్నారుగా. ఆవాలు ఏమేమి వేసాను, 1 స్పూను మెంతులు వేసాను, 1 స్పూన్ ఆవాలు వేసాను, తర్వాత మిరియాలు వేసాను. వాటిని ఇప్పుడు నేను వేయించుకుంటున్నాను. ఇవి ఎప్పుడు ఆపుకోవాలి అంటే మీకు మిరియాలు టక్ టక్ మని చప్పుడు వస్తాయి, మీరు వింటారు. ఇప్పుడు వినిపిస్తుందా? ఎస్.
ఎస్, ఇప్పుడు ఆపేసుకోవాలి. కరివేపాకు పెద్దగా ఎండిపోయిన కరివేపాకే కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు. నూనె వేసుకోకపోతే అందరం దగ్గుతాం.
ఎండుమిర్చిని వేపేటప్పుడు కొద్దిగా నూనె పోయాలి, లేదు అంటే గొట్టు వస్తుంది అంటున్నారు జానకి గారు.
కొందరు వీటిలో కందిపప్పు వేస్తారమ్మా. కందిపప్పు వేస్తే అది పురుగులు పడుతుంది, నిల్వ ఉండదు. ఇదవుతే మీకు బయట పెట్టినా ఒక సంవత్సరం నిల్వ ఉంటుంది. ఒక సంవత్సరం నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా 2-3 సంవత్సరాలైనా ఏం పాడవకుండా ఉంటుంది. డీప్ ఫ్రీజర్లో పడేసుకున్నామంటే ఇప్పుడే ఫ్రెష్గా చేసుకున్నట్టు ఉంటుంది. సో అందుకనే నేను కందిపప్పు వేయట్లేదు. మా ఇంట్లో ఆనవాయితీయే లేదు. మా అమ్మ వాళ్ళు కూడా ఇలాగే చేసుకునేవాళ్ళు. మీరు కావలిస్తే పప్పులు వేసి చూడండి. ఎండాకాలం పొద్దున్న చేసింది రాత్రికంతా కంపు వాసన వచ్చేస్తుంటుంది. ఈ చారు పొడితో టమాటా చారు, తర్వాత క్యారెట్ చారు, బీట్రూట్ చారు, మామూలు కందికట్టు చారు అన్నీ చేసుకోవచ్చు. అయిపోయింది. మిరపకాయలు కూడా వేగిపోయాయి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, అంతే. మిక్సీ కొట్టిన తర్వాత చారు పొడి ఇలా తయారయ్యిందండి. మంచి మిరియాల వాసన ఘాటు వస్తుంది. దీన్ని నేను మళ్ళీ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో దాచుకుంటాను.
జానకి గారు నేర్పిన రసం పొడి చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ అదే చేస్తాను. మరి మీరు ప్రయత్నించండి. ఓకే, బాయ్. మీ రుక్మిణి.